ఈరోజు ఆదోనిలో నియోజకవర్గ ఎమ్మెల్యే కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది ఏమండి మామూలుగా ఎమ్మెల్యే ఎక్కడ ఉంటే అక్కడ ఇంటికి వెళ్ళిపోతారు కదండి మళ్ళీ కార్యాలయం ఎందుకు ఓపెన్ చేయాల్సిన అవసరం వచ్చింది అందరికీ అనుకూలంగా ఉండే విధంగా ఎందుకంటే కార్యకర్తలు సహజంగానే ఇంటికి వచ్చి మాట్లాడుతూ ఉంటారు కష్టం నష్టం వచ్చిన వాళ్ళు ఇంటికి వచ్చి మాట్లాడుతూ ఉంటారు ఎమ్మెల్యే ఊర్లో ఉంటే ఒక రకంగా ఉంటుంది ఊర్లో లేకపోతే ఎవరిని కలవాలో ఏం చేయాలో అనే కన్ఫ్యూషన్ కూడా కొంత ఉంటుంది వీటిలన్నిటినీ కూడా పరిష్కరిస్తూ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి మా నాయకుడు శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి ఆలోచన చేశారు ప్రతి నియోజకవర్గంలో కూడా ఎమ్మెల్యే కార్యాలయాన్ని అధికారికంగా నడుపుదాము దీనివల్ల ప్రయోజనాలు ఏమిటి కేవలం పార్టీ కార్య ఉదాహరణ బీజేపీ ఎమ్మెల్యే బీజేపీ వాళ్ళు వస్తారు కూటమిలో ఉన్న వాళ్ళు తెలుగుదేశం జనసేన వాళ్ళు వస్తారు వీళ్ళకి మాత్రమే కష్టాలు ఉంటాయి అంటే మిగతా పార్టీల వాళ్ళకి కూడా కష్టాలు ఉంటాయి అటు వైఎస్ఆర్సీపీ పార్టీలో కష్టాలు ఉంటాయి లేదా ఆ ప్రజలకు కష్టాలు ఉంటాయి లేదా కమ్యూనిస్టుల కష్టాలు ఉంటాయి కాంగ్రెస్ వాళ్ళకి కష్టాలు ఉంటాయి ఎలక్షన్లో మన ఒక్కడి మీద ఒకరు పోటీ పడి గెలిచినంత మాత్రాన నాకు ఓటేయలేదు కాబట్టి నీకు పనులు చేసి పెట్టను ఓటీ లేదు కాబట్టి నీకు ప్రభుత్వం నుంచి రావాల్సిన లబ్ధి లాగేసుకుంటాము అని చెప్పేది అది వైఎస్ఆర్సీ ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలు వైఎస్ఆర్సీ ప్రభుత్వం చేసే పని నేను ఎమ్మెల్యే మన చుట్టూ చేసి స్పష్టంగా చెప్పినాను నేను ఎమ్మెల్యే అంటే కేవలం మా కూటమికి మాత్రమే ఎమ్మెల్యే కాదు వాళ్ళ కార్యకర్తలకు మాత్రమే ఎమ్మెల్యే కాదు నాకు ఓట్లేసిన వాళ్ళకు మాత్రమే ఎమ్మెల్యేలు కాదు నాకు ఓటు వేయని వాళ్ళకు కూడా ఎమ్మెల్యేనే ప్రతిపక్షంలో ఉన్న పార్టీలకు కూడా ఎమ్మెల్యేనే అందరినీ కన్నబిడ్డలాగా చూసుకుంటాను అని చాలా స్పష్టంగా చెప్పిన అనుగుణంగానే ఈరోజు మీరు చూస్తా ఉన్నారు ఆదోనిలో పరిపాలన కర్నూలు జిల్లాలో పరిపాలన చక్కగా చేస్తా ఉన్నాం మేము కాబట్టి ఇక్కడ కొంతమంది ఉద్యోగస్తుల్ని కూడా అధికారికంగా పెడతాం ఎంపీడీఓ గారు ఉంటారు అలాగే ఈ ప్రత్యేకమైనటువంటి ప్రాజెక్టుకు నియమించినటువంటి ఐదు మంది ఉద్యోగస్తులు ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగుల వెనకాల పడుకున్న వాళ్ళు వాళ్ళు కూడా దీంట్లో పూర్తి స్వామి భాగస్వాములయ్యి వాళ్ళు ఇక్కడే ఉంటారు అందుబాటులో ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉంటారు నేను ఈ చైర్మన్ గా ఉన్నప్పటికీ కూడా ఈ కమిటీకి చైర్మన్ గారు నాతో పాటుగా సబ్ కలెక్టర్ గారు కూడా దీంట్లో స్పెషల్ ఆఫీసర్గా ఉంటారు మిగతా ప్రజాప్రతినిధులు అందరూ కూడా దీంట్లో భాగస్వాములు అవుతారు ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉండాలి అర్ధరాత్రి కష్టం వచ్చినా సరే మనం ఈ ఆఫీస్కి వస్తే ఇక్కడ మనకి పరిష్కారం దొరుకుతుంది ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు కానీ లేదా కూటమి పెద్దలు కానీ అందరూ కూడా నిరంతరం ఇక్కడ కూర్చొని అన్ని రకాల డిపార్ట్మెంట్లు నిన్న రాత్రి నాకు ఆ తొమ్మిదిన్నర పది గంటల సమయంలో ఫోన్ వచ్చింది ఎవరో ఒక పెద్ద మనిషి మాట్లాడుతూ అయ్యా నేను తల్లి పిల్లల హాస్పిటల్లో ఉన్నాను కరెంట్ పోయింది మాకు రెండు గంటల సమయం అయింది కరెంటు అయ్యింది మేము అందరికీ ఫోన్ చేస్తున్నాం ఎవరు పట్టించుకోవట్లేదు అన్న ఎందుకయ్యా కరెంట్ ఆఫీస్ కు వెంటనే ఫోన్ చేస్తే నీకు కనెక్ట్ అవుతారు కదా అంటే సార్ మేము చేసామండి లేట్ అవుతా ఉంది ఆ చిన్న చిన్న బిడ్డలు ఉన్నారు ఇక్కడ కష్టం అవుతా ఉంది కరెంటు అప్పుడు నేను రాత్రి నా తొమ్మిదిన్నరకు ఫోన్ వస్తే పదిన్నర పదకొండు దాకా నేను ఫాలో ఫాలోఅప్ చేసుకుంటా ఉన్నా ఏమైనా కరెంట్ వచ్చిందా ఏమైంది ఫీజులు పోయినాయి సార్ అక్కడ లైన్లు పోయినాయి సార్ ట్రిప్ పోయింది సార్ అని చెప్తూ పాపం నిజంగా ఆ టైంలో కరెంట్ ఆఫీస్ వాళ్ళు వచ్చి కష్టపడి రాత్రి పదిన్నర పదకొండు గంటలకి కరెంట్ రీస్టోర్ చేస్తే చిన్న బిడ్డలు బాలింతలు వీళ్ళందరినీ ఇట్లాంటి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను ఇటువంటి సమస్యలు నిరంతరం వస్తా ఉంటాయి అదేమి సమస్యలు రాకుండా సాధ్యం కాదు వీటికన్నింటికి కూడా ఎక్కడికి పోవాలి ఎక్కడికి ఎమ్మెల్యే ఎక్కడో నిన్న అందుబాటులో లేడు నిన్న నేను ఏదో పార్టీ పని మీద వేరే ఊర్లో ఉన్నాను అయినప్పటికీ నేను నాకు సమాచారం వచ్చింది కాబట్టి నాకు అందుబాటులోకి వచ్చిన ఎవరో నాకు తెలియదు ఫోన్ చేసిన వ్యక్తి పేరు కూడా అడగలేదు నేను నాకు ఫోన్ చేశాను వెంటనే నాకు ఈ సమస్య అటెండ్ అవ్వాలనిపించింది అలాగా వీలైనన్ని ఫోన్ కాల్ నేను ఎత్తాను అందరికీ అందుబాటులోకి వస్తాను అయినప్పటికీ కూడా ఇక్కడంటూ ఒక ఆఫీస్ ఉండి ఇక్కడ కొంతమంది ఆఫీసర్లు లేదా ప్రభుత్వ ఉద్యోగులు ఉండి ఇక్కడ అందుబాటులో నేను అందుబాటులో లేకపోతే సబ్ కలెక్టర్ గారు అందుబాటులో ఉంటారు ఆయన అందుబాటులో లేకపోతే ఇంకొకరు అందుబాటులోకి వస్తారు లేదా పోలీసు వాళ్ళు అందుబాటులోకి వస్తారు ఏదో విధంగా దీన్ని ప్రజలకు అవసరమైన పనులు చేసి పెట్టడానికి ఉపయోగపడే ఆఫీసుగా దీన్ని మలచాలనేటువంటి కూటమి ప్రభుత్వం ఆలోచన అనే విధానాన్ని ఈరోజు మీ ప్రజలు ముందు పెడతాం దీంతో పాటుగా స్పష్టమైన లక్ష్యాలు ఉన్నాయి మాకు ఏమైనా ఎమ్మెల్యేగా ఐదేళ్లు సరదా గడిపేయడానికి మేము ఎమ్మెల్యేలు కాలే మీరు నన్ను చూస్తా ఉన్నారు ఒక సంవత్సరం రోజులుగా తిరగని ఆఫీసు తిరగకుండా ప్రతి ఒక ఆఫీసుకి వెళ్ళి ఏదో పేపర్ పట్టుకెళ్ళి మా కాదోనికి ఇది చేయండి అది చేయండి మా ప్రజలకు ఇది కావాలి అది కావాలి నిరంతరం సంవత్సరం తిరుగుతూ ఉంటే కూడా ఇంకా పట్టు రావట్లేదు నాకు కొన్ని పనులు అవుతా ఉన్నాయి కొన్ని పనులు చేయలేకపోతా ఉన్నాం కొన్ని టైం పడతా ఉంది నిధులు రావడం కొంత ఆలస్యంగా అవుతా ఉంది ఇవన్నిటి కూడా మాకున్న ఇప్పుడు ఉన్నటువంటి సవాళ్ళు వీటిని ఎదుర్కొని స్పష్టమైన లక్ష్యాలతో ఆ దోనిని ఏ విధంగా అభివృద్ధి చేయాలనే స్పష్టమైన లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకోవాలి సబ్ కలెక్టర్ గారి నాయకత్వంలో ఈ